భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. మనమంతా నా ఈ ఫ్రంట్ నడిచే వాళ్ళు వందే మాతరం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై జవాన్, జై జవాన్, జై జవాన్. భారత ప్రజలంతా భారత సైన్యం వెంటే.
పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత నరేంద్ర మోడీ గారి సారథ్యంలో మన సైనికులు దాదాపుగా 11 ఉగ్ర శిబిరాలనే కాకుండా 100 నుంచి 150 మంది ఉగ్రవాదులను అంతం చేసేసి ఆపరేషన్ సింధు పేరుతో ఎవరైతే మన ఆడపడుచుల యొక్క సింధూరాన్ని తుడిచివేశారో వాళ్లకు మన యొక్క ఆడపడుచుల ద్వారానే ఖురేషి గారు కావచ్చు, సింగ్ గారు కావచ్చు, అంటే మీకు మా ఆడపడుచులే చాలు, మీ యొక్క అంతం చూడ్డానికి మా సైన్యం మొత్తం అవసరం లేదు అనే నినాదంతో ఒక్క పాకిస్తాన్కే కాదు, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్కే కాదు, చైనాకు కావచ్చు, టర్కీకి కావచ్చు, మిగతా అభివృద్ధి చెందినటువంటి అమెరికాకు కావచ్చు, ఇంగ్లాండ్ కావచ్చు, ఏ దేశానికైనా యొక్క మన యొక్క భారతదేశం యొక్క ఆయుధాల పవర్ను, మన భారతదేశ సార్వభౌమాధికారాన్ని మనము కలిసి ఉంటే ఏ విధంగా ఉంటుంది అనేది నరేంద్ర మోడీ గారు చేసి చూపించారు. దీనికి మద్దతుగా మా భారతదేశంలోని ప్రజలందరూ సైనికులకు కావచ్చు, నరేంద్ర మోడీ గారికి కావచ్చు, మీ వెంటే మేము ఉన్నాము అనే నినాదంతో ఈరోజు భారీగా కడపలో ర్యాలీ, తిరంగా ర్యాలీ చేపట్టడం జరుగుతుంది. భారతదేశంలోని పౌరులందరూ మా సైన్యం వెంటనే, మా త్రివిధ దళాధిపతుల వెంటనే ఉన్నాము, నరేంద్ర మోడీ గారికి మద్దతుగా ఉన్నాము అని తెలియజేస్తున్నాము.
ఆపరేషన్ సింధూర్ అనే యుద్ధం మనకు జరుగుతుంది. ఆడపిల్లల దేవుడా, ఇప్పుడు మన దేశంలో ఆపరేషన్ సింధూర్ అనే ఒక యుద్ధం జరుగుతుంది. ఆడపిల్లలకి న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే జరుగుతుంది. ఆడపిల్లలు అందరూ ఏకమైతే ఏం చేస్తారనేది పాకిస్తాన్ వాళ్ళకి మనం చూపించాలి అని మేము అనుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఏదైతే పాకిస్తాన్ కవ్వింపు చర్యల కారణంగా మన దేశంలో ఉన్నటువంటి కాశ్మీర్ రాష్ట్రం పహల్గాంలో మన దేశానికి చెందినటువంటి పర్యాటకులను 26 మందిని పొట్టబెట్టుకున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే మన దేశ ప్రధాని శ్రీమాన్ నరేంద్ర మోదీ గారు ఎంతో సంయమనం పాటించి ఆ యొక్క మన వారిని చంపినటువంటి వారిని మనము ఎటువంటి అక్కడ ఉన్నటువంటి సామాన్యులకు ఎలాంటి ఇబ్బందులు తలకుండా అక్కడ ఉన్నటువంటి 15 ఉగ్రవాద స్థావరాలపై దాడులు చేసి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులను చంపడం జరిగింది. ఏదైతే మన భారతదేశం యొక్క గొప్పదనం, ఈ యొక్క దేశం ప్రపంచ దేశాలకు విశ్వగురుగా మారుతున్నటువంటి సందర్భంలో ఈ యొక్క కాశ్మీర్లో ఉన్నటువంటి ఆర్టికల్ 370ని రద్దు చేసి ఈ దేశం సుభిక్షంగా ఉండడాన్ని ఓర్వలేనటువంటి పాకిస్తాన్ తన దుశ్చర్యల కారణంగా, కవ్వింపు చర్యల కారణంగా మన దేశానికి చెందినటువంటి పౌరులను మట్టుబెట్టడం జరిగింది. అందుకు ప్రతీకార చర్యగా ఇవాళ భారతదేశం ధీటైన జవాబిస్తూ అక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజలు ఏ ఒక్కరికి కూడా హాని కలగకుండా కేవలం ఉగ్రవాద సంస్థల మీదనే దాడి చేయడాన్ని మనందరము సంతోషిస్తూ ఇవాళ మన దేశంలో సైన్యం కావచ్చు, భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు తీసుకున్న నిర్ణయం కావచ్చు, మన దేశ త్రివిధ దళాధిపతులు చేసినటువంటి ఈ యొక్క విజయం మనమందరికీ కూడా వారికి అభినందనలు తెలియజేస్తూ, సంఘీభావం తెలియజేస్తూ, వారికి మద్దతుగా ఆ సైన్యానికి మనమందరం కూడా మద్దతుగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ మనం ఇవాళ కడప నగరంలో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మనము తిరంగా యాత్రను ర్యాలీని చేస్తూ ఉన్నాం.
రోజు రమణాచారి, నేను state executive member Bharatiya Janata Party, Vishwakarma Yojana జిల్లా కన్వీనర్, కడప. మాది పోరుమామిళ్ళ. గత నెల 22వ తారీఖున పెహల్గాంలో, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని పెహల్గాంలో మన పర్యాటకులను అతి కిరాతకంగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు కాల్చి చంపారు. ఆ కాల్చి చంపే క్రమంలో నువ్వు హిందువా లేకపోతే ముస్లిమా అని మరీ చెక్ చేసి చంపడం జరిగింది. అలా చంపి మన భారతీయ మహిళల సింధూరాన్ని తుడిచేసిన పాకిస్తాన్ తీవ్రవాదులకు 15 రోజులు మన జాతీయ నేతలు ఓపిక పట్టి ఎలా వాళ్ళకు బుద్ధి చెప్పాలి అనే పరిస్థితులను చూసి మరి వాళ్ళ పాకిస్తాన్ ప్రజలపై ఎలాంటి దాడి జరగకుండా వారి ఉగ్రవాద స్థావరాలనే కొట్టి మన భారతీయ మహిళల చేత సింధూరం తెడిచిన పాకిస్తాన్ ఉగ్రవాదులను మన భారతీయ మహిళల చేత 100 మందికి పైగా తీవ్రవాదులను చంపడం జరిగింది. అలాంటి పరిస్థితులను పెహల్గాం ప్రాంతంలో 370 ఆర్టికల్ రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని ప్రజలు స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటూ మరి ఈ పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్ది నరేంద్ర మోడీ గారు అక్కడ జీవన విధానాలు మెరుగుపరిచి ఉగ్రవాదాన్ని రూపుమాపే పరిస్థితిలో ఎంతో ఆయన చాకచక్యంతో ఆ రాష్ట్ర ప్రజలను వాళ్లకు ఎలక్షన్లు జరిపి కూడా చాలా గొప్పగా చూశారు. అలాంటి పరిస్థితుల్లో ఉగ్రవాదం మనం ఇక్కడ నెలకొల్పాలంటే వీలు కాదు ఈ పర్యాటకులకు వస్తే అని పర్యాటకులు మాత్రమే చంపి భారతదేశానికి సవాల్ ఇసిరారు. మరి ఒక మహిళ నా భర్తను చంపారు, నన్ను కూడా చంపండి అని అడిగితే నీ భర్తను చంపాము, నిన్ను చంపము మీ మోడీకి చెప్పుకోపో అన్నారు. మోడీకి చెప్పారు, మోడీ చేశారు. ఏ విధంగా అంటే పాకిస్తాను ప్రపంచంలో ఏ దేశం కూడా భారత్ వైపు కన్నెత్తి చూడాలంటేనే వణుకు పుట్టే విధంగా వారి ఉగ్రవాద స్థావరాలపై వాళ్ళ మిలిటరీ వాళ్ళు ఉగ్రవాదులకు సహకరిస్తూ జీవితాలు గడుపుతున్నారు. ఆ దేశాన్ని ఏ దేశం కూడా క్షమించదు. ప్రపంచ దేశాలు మన భారతదేశానికి ఎంతో సపోర్ట్గా ఉన్నాయి. ఎందుకంటే న్యాయం మన వైపు ఉంది కాబట్టి. ఇలాంటి పరిస్థితులు ఏ దేశమైనా సరే ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తే దాన్ని తుదముట్టించేంత వరకు నరేంద్ర మోడీ నిద్రపోడు. ఈ తిరంగా ర్యాలీ మన భారత సైన్యం కోసం చేస్తున్నాం. ఎందుకంటే అమరులైన భారత సైనికులు ఉన్నారు. మన ఉమ్మడి జిల్లా సత్యసాయి జిల్లాలోని మురళీ నాయకు ఆత్మకు కూడా శాంతి కలగాలని ఈ తిరంగా ర్యాలీ చేస్తున్నాం. అదేవిధంగా విజయోత్సవ ర్యాలీ కూడా చేస్తున్నాం. ఎందుకంటే పాకిస్తాన్ తీవ్రవాదులను నెల తిరగక ముందే మట్టు పెట్టి వారి దేశానికి ఒక హెచ్చరిక పంపిన భారతదేశ సైనికులకు వందనాలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.